భూ కబ్జా కేసులో కల్వకుంట్ల కన్నారావును పోలీసులు అరెస్టు చేశారు. కన్నారావు ఎవరంటే మాజీ సీఎం కేసీఆర్ అన్న కొడుకు. మన్నెగూడలో రెండు ఎకరాల కబ్జాకు ప్రయత్నించినట్లు అతడిపై ఆరోపణలు ఉన్నాయి. భూ వివాదంలో తలదూర్చి పలువురిపై దాడి చేసిన ఘటనలో కన్నారావు సహా మరో ముప్పై ఐదు మందిపై ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో ఇటీవలే కేసు నమోదు చేశారు. ఈ కేసులో అతడి ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు నిన్న తిరస్కరించింది. దీంతో మంగళవారం ఉదయం పోలీసులు కల్వకుంట్ల కన్నారావును అరెస్టు చేశారు.
భూ వివాదం అంటే భూమి నేను డెవలప్మెంట్ తీసుకున్నా, అదొక దాని గురించి తర్వాత మాట్లాడదాం.
ఎన్ని ఎకరాలన్నా?
Two acres.
Two acres. మీకు అలా గొడవ ఏంటి అసలు మీరు అగ్రిమెంట్ తీసుకున్న తర్వాత?
ఆ కంపెనీ వాళ్ళకు కూడా అలా రిజిస్ట్రేషన్ ఉంది, మనకు కూడా రిజిస్ట్రేషన్ ఉంది. మనకు వాళ్ళకు బౌండరీస్ మ్యాచ్ అవుతలేవు కాబట్టి అక్కడ బౌండరీ డిస్ప్యూట్ అయింది.
ఉమ్.
కొద్ది ఎక్స్టెంట్ వాళ్ళు ఎక్కువ ఆక్యుపై చేశారు కంపెనీ వాళ్ళు, కాబట్టి కొద్దిగా గొడవ జరిగింది. అదంతా
మీ కంపెనీ తరపున లేకపోతే మీరు ఇండివిజువలా?
నేను ఇండివిజువల్, నాకు సొంత కంపెనీ ఉంది, నా కంపెనీ తరఫున నేను డెవలప్మెంట్ చేసుకున్నా. Thank you so much. Good afternoon అండి అందరికీ. ఈరోజు ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో మా దగ్గర ఉన్న crime number one twenty three అనే కంప్లైంట్ మీద ఈ నెల మూడు తారీఖు రోజు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇటు కేసు వచ్చేసి మన్నెగూడ లిమిట్స్లో survey number thirty two by రూలో సుమారు తొమ్మిది వేల నూట ఐదు స్క్వేర్ మీటర్ల ఒక ప్రాపర్టీ డిస్ప్యూట్ అనేది ఒకటి ఉంది. ఆ ప్రాపర్టీలో భాగంగా జక్కిడి సురేందర్ రెడ్డి, జక్కిడి హరినాథ్, చంద్రారెడ్డి మరియు డానియల్, kalvakuntla kanna rao వీళ్ళందరూ కూడా అక్యూజ్డ్గా ఉన్నారు. వీరితో పాటు ఇంకొక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని కూడా గుర్తించడం జరిగింది. దీంట్లో ఫోర్త్ రోజు, ఈ నెల ఫోర్త్ రోజు కన్సర్న్ జేసీబీ, జేసీబీకి సంబంధించిన డ్రైవర్ కమ్ ఓనర్ని కూడా రిమాండ్ చేయడం జరిగింది. మిగిలిన అక్యూజ్ని అరెస్ట్ చేసే క్రమంలో ఒక వన్ వీక్లో జక్కిడి సురేందర్ రెడ్డి, హరినాథ్ మరియు చంద్రారెడ్డి వీళ్ళందరినీ వీళ్ళందరినీ కూడా రిమాండ్ చేయడం జరిగింది. ఇట్టి ఇన్వెస్టిగేషన్లో భాగంలో kalvakuntla kanna rao గారి పాత్ర చాలా ఉంది అనేది తెలిసింది. దీనికి సంబంధించింది మా కన్సర్న్డ్ సిపి గారు కానీ, మా కన్సర్న్డ్ డీసీపీ గారు కానీ, ఏసీపీ గారు కానీ వీళ్ళందరికీ కూడా ఇట్లాంటి ల్యాండ్కి సంబంధించిన ఇష్యూస్లో, ఇట్లాంటి డ్యామేజ్ ఆఫ్ ఎన్విరాన్మెంట్లో కానీ, ట్రెస్పాస్ కేసులో కానీ ఇట్లాంటివి ఏవి కూడా ఆదిబట్ల లిమిట్స్లో చుట్టుపక్కల ఇట్లాంటి ఇష్యూస్ ఏవి జరగకుండా ఉండడానికి ఇవన్నీ కూడా ఫర్మ్ డిసిజన్స్ అనేటివి ఉండే క్రమంలో ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేసే క్రమంలో ఒక రెండు టీమ్స్ని తయారు చేసి చేయడం జరిగింది. అందులో ఎస్ఐ రాజు గారి పాత్ర అనేది చాలా కీలకంగా ఉంది. అందరినీ రిమైండ్ చేసే క్రమంలో వీళ్ళ స్టేట్స్కి కూడా వెళ్ళేసి ఇందులో అక్యూజ్ని ట్రేస్ చేయడం జరిగింది.